విద్యార్థుల పాఠశాల స్థాయి నుంచి మంచి పోటీతత్వాన్ని అలవర్చుకోవాలని వ్యాపారవేత్త వంగ రాజేశ్వరరెడ్డి అన్నారు. siddipet జిల్లా నారాయణరావుపేట మండల పరిధిలోని జక్కాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు లక్ష రూపాయల విలువ గల జిరాక్స్ మిషన్ అందించారు. అనంతరం పాఠశాల కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిరాక్స్ యంత్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జక్కాపూర్ గ్రామంలో తనకు అనుబంధం ఎంతో ఉందని చిన్ననాటి రోజులను గుర్తు చేశారు.
లక్ష్మి గారికి, పరశురాములు గారికి, కనకాంబరం గారికి, దేవేందర్ గారికి, బాలరెడ్డి అన్న గారికి, అన్వర్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు కూడా మీ దగ్గర అయితే ఒక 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 చిన్న కనెక్షన్ మాత్రమే మీ ఊరికి నేను చెప్పగలుగుతాను. మా బాబాయ్ చనిపోయారు. మా బాబాయ్ అంటే నాకు చాలా ఇష్టం. మా మా ఫాదర్కు ఉన్న ఏకైక బ్రదర్ ఆయన్నే. ఆయనకి గ్రౌండ్ అంటే చాలా ఇష్టం. మీ ఊర్లో ఎప్పుడు టోర్నమెంట్ పెట్టినా సరే మా బాబాయ్ కప్ కొట్టేటోడు. నాకు కూడా రెండు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. రాజిరెడ్డి ఆయన పేరు. మా రంగదాంపల్లిలో ఎప్పుడు టోర్నమెంట్ పెట్టినా సరే ఇక బాలరెడ్డి అన్న వాళ్ళు వీళ్ళు వచ్చేటోరు, మీ పరశురాములు గారు వీళ్ళందరూ వచ్చేటోళ్ళు. యాజ్ ఏ స్టూడెంట్స్ గా వచ్చి వీళ్ళు క్రికెట్ ఆడేటోళ్ళు. నాకు కూడా ఈ వేములవాడ రూట్లో ఎప్పుడు పోయినా సరే ఈ గ్రౌండ్ గుర్తుకొస్తుంది నాకు కూడా. నాకు కూడా రెండు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయమ్మా. ప్రైవేట్ స్కూల్స్ ఓన్లీ బిల్డింగ్స్ మాత్రమే ఉన్నాయి, కానీ ఇంత విశాలంగా మాత్రం ఏది లేదు. అంత వన్ ఎకరే కన్స్ట్రక్షన్, గ్రౌండ్ అన్ని కలిపి వన్ ఎకరే. మీరు చాలా అదృష్టవంతులు. ఇంత ఇంత మంచి ఎండలో కూడా మీకు ఇంత నీడనిచ్చే చెట్లు ఉన్నాయి, ఇంత మంచి స్టాఫ్ ఉన్నారు, ఇంత మంచి ఇంత మంచి మీకు ఊర్ల నుంచి సహకారం ఇచ్చే వాళ్ళు, ఇంత మంచి గ్రామ పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరి సహకారం, బ్లెస్సింగ్స్ కూడా మీకు చాలా చాలా అదృష్టం. కాకపోతే మీ ఊర్లో ఏముందో నాకు తెలియదు, కానీ వినాయకులకు కూడా చందా ఇచ్చాను. నాకు అబ్బాయి రెగ్యులర్గా ఫోన్ చేస్తుండే. వాడి కండిషన్ ఒకటే, అన్నదానం పెడుతున్నా రా అన్న అంటాడు మా రేవంత్. అరే నాకు ప్రోగ్రామ్స్ ఉన్నాయిరా, కొంచెం ఇబ్బంది అవుతుంది రాలే అంటే, నువ్వు నువ్వు ఇచ్చి నువ్వు రాకపోతే ఎట్లా అంటాడు. ఇప్పటికి కూడా మీ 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 హెచ్ఎం గారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా లంచ్ చేసుకోవాలి సార్ అని చెప్పారు. డెఫినెట్గా చెప్తున్నాను, నేను కూడా కష్టపడి చదవచ్చునే. మాకు ఆ కాలంలో సిక్స్ హండ్రెడ్కి మార్క్స్ ఉంటుండే. నాకు సిక్స్ హండ్రెడ్ నేను ఎన్ని మార్క్స్ వచ్చింది ఎప్పుడు చూసుకోవాలి, నాకు ఫైవ్ థర్టీ సిక్స్ మార్క్స్ వచ్చినాయి టెన్త్లో. మిమ్మల్ని చూస్తే గుర్తుకొచ్చింది నా స్కోరు, కానీ మ్యాథ్స్లో మాత్రం హండ్రెడ్ బై హండ్రెడ్ వచ్చింది నాకు. మళ్ళీ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్కి వచ్చేసరికి నాకు నైంటీ సిక్స్ పర్సెంట్ వచ్చింది. కాకపోతే మళ్ళీ మ్యాథ్స్లో seventy five out of seventy five, seventy five out of seventy five. మళ్ళీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి కూడా మళ్ళీ one fifty out of one fifty. సరే ఎంసెట్ ఎగ్జామ్ వచ్చింది. ఎంసెట్ ఎగ్జామ్ వచ్చినప్పుడు సిక్స్ డేస్ నాకు కంటిన్యూస్ ఫీవర్ వచ్చింది. కంటిన్యూస్ ఫీవర్, జస్ట్ బెడ్ల నుంచి లేచిపోయి ఎగ్జామ్ రాసి వచ్చినాం. టూ థౌజండ్ ర్యాంక్ వచ్చింది నాకు డైరెక్ట్ అటెంప్ట్లో. Reason very simple, reason.